సోమేశ్వర అక్కయ్య గారికి, మా మిత్రులు నాగరాజ్ పట్నాయక్ గారికి, అలాగే ఇతర పెద్దలకు, హాజరైన జర్నలిస్ట్ మిత్రులకు కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎప్పటి నుంచో కూడా బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం యోగా మీద అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ రాజయోగం యొక్క అనేక అంశాలను మనందరికీ కూడా తెలియజేస్తూ వస్తున్నారు. మరి ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ ప్రపంచంలో అనేక దేశాలకి యోగాను పరిచయం చేశారు. దాదాపు ఐక్యరాజ్య సమితిలో ప్రవేశపెట్టిన మోడీ గారు ప్రవేశపెట్టిన బిల్లుకు నూట డెబ్బై ఐదు దేశాలకు చెందిన ప్రతినిధులంతా కూడా తమ మద్దతు ప్రకటించి ప్రతి ఏటా కూడా అంతర్జాతీయ దినోత్సవాన్ని జూన్ ఇరవై ఒకటిన నిర్వహించుకోవాలని తీర్మానించడం జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు విశాఖ వేదికగా పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు విశాఖలో నిర్వహించుకోవడం, మరి ఇందులో ప్రత్యేకంగా ప్రధాని మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, పలువురు కేంద్ర రాష్ట్ర మంత్రులు భాగస్వాములు కావడం, అలాగే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా గత నెల రోజుల నుంచి కూడా రెండు కోట్ల మందికి పైగా భాగస్వాములు అయ్యారు. ఈ యోగా డే ప్రక్రియలో భాగంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మరి రేపు విశాఖ వేదికగా దాదాపు మూడు వందల ఇరవై ఆరు కంపార్ట్మెంట్లలో దాదాపు ఇరవై ఆరు ప్రాంతాల్లో సుమారు ఐదు లక్షల మందిని యోగాసనాలు వేయించి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో శాశ్వతంగా పేరు నమోదయ్యే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. ఇందుకోసం అనేక మంది మంత్రులు, ఉన్నతాధికారులు అంతా కూడా రాత్రి పగలు తేడా లేకుండా కృషి చేస్తున్నారు. కాబట్టి యోగాంధ్రను అందరం కలిసి విజయవంతం చేద్దామని, అందులో భాగంగా మనం కూడా భాగమవుదామని చెప్పేసి రమక్కి గారు మనల్ని అందరినీ కూడా భాగస్వాములు చేయాలనే సంకల్పంతోనే ఈరోజు అమెరికాలో ఉన్నప్పటికీ కూడా నాకు మా నాగరాజ్ పట్నాయక్ గారికి ఫోన్ చేసి కార్యక్రమం మనం ఎలాగైనా సరే ముందు రోజు చేయాలండి అందరికీ కూడా, ఎందుకంటే ప్రతి ఏటా నిర్వహించే కార్యక్రమం కాబట్టి చాలా కాలం నుంచి మనం కొనసాగిస్తున్న కార్యక్రమానికి ఈరోజు విశాఖపట్నం వేదికగా అంత పెద్ద కార్యక్రమం నిర్వహిస్తుంది కాబట్టి నేను అమెరికా నుంచే అక్కయ్యమ్మ గారు అన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇందులో భాగస్వాములు కావడం మన అదృష్టం. అలాగే రేపు యోగాంధ్రలో కూడా ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటూ శివలీల అక్కయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. అయిపోయిన తర్వాత కిందనే ముందు ప్లేస్లో ఖాళీ చేస్తే పెద్దలు వచ్చారు, వాళ్ళు ఆసనాలు వేసి మనకి చూపిస్తారు. కాబట్టి దయచేసి మిత్రులందరూ కూడా ఒక అరగంట ఓపిక పట్టాలని కోరుతున్నాం. ముందుగా శివలీల అక్కయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కూర్చోండి
రైట్ సార్, కూర్చోండి.
రామకృష్ణ.
ఇదిలా పట్టుకొని ఓం శాంతి. Thank you Srinivas అన్నయ్య గారికి, అలాగే పట్నాయక్ అన్నయ్య గారికి, తర్వాత సోమేశ్వర అక్కయ్య గారికి. విశేషంగా ఈరోజు ఏదైతే యోగాంధ్ర కోసము మనందరం ఒక్క నిమిషం సంకల్పం చేద్దాం, ఈశ్వరుని ముందు సంకల్పం చేద్దాం. ఎందుకంటే విశాఖపట్నం మన విశాఖపట్నం, ఇంత గొప్ప ఘనత విశాఖపట్నంకి రేపు నాడు గిన్నీస్ రికార్డులోకి వెళ్తుంది. విశేషంగా ఆరోగ్యానికి సంబంధించిన ఒక విశేషమైన కార్యక్రమం జరుగుతుంది. అంతేకాదు మన యొక్క నరేంద్ర మోదీ గారు కూడా వస్తున్నారు. అంటే రేపు పూర్తి ప్రపంచం యొక్క దృష్టి అంతా కూడా మన విశాఖపట్నం మీద రేపు ఉంటుంది. కాబట్టి ఒక్క నిమిషం మనందరం సంకల్పం చేద్దాం. ఈశ్వరుని యొక్క శక్తితో ఈ యోగాంధ్ర కార్యక్రమము ప్రకృతి మాత యొక్క సంపూర్ణ సహయోగముతో రేపు జరగబోయే జూన్ ఇరవై ఒకటవ రోజు జరగబోయేటువంటి విశాఖపట్నంలో జరగబోయేటువంటి యోగాంధ్ర కార్యక్రమము ఈశ్వరుని యొక్క శక్తితో నిర్విఘ్నము, విజయవంతము, సంపన్నము. ఓం శాంతి. ఇకపోతే యోగా గురించి బాగా అవేర్నెస్ మనకి ఎవరైతే చేసి చెప్తారో వాళ్ళ ద్వారా బాగా వస్తుంది. మన ప్రధానమంత్రి గారు విశేషంగా యోగా చేస్తూనే ఉంటారు, ఉపవాసాలు కూడా వారు చేస్తూ ఉంటారు. మొన్న ఒక వీడియో వారిది చూడడం జరిగింది. దేశానికి ఇంత పెద్ద బాధ్యత కలిగి ఉన్న వారు ఒక మాట చెప్తే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. మంచం మీదకి వెళ్ళగానే ముప్పై సెకండ్లో నిద్రపోతారంటండి. అంటే వారి యొక్క టోటల్ నిద్ర కూడా రాత్రి వేళ వారిది మూడున్నర నుంచి నా నాలుగు గంటలు మాత్రమే నిద్రా సమయం అంట. కానీ ఇలా పడుకోగానే థర్టీ సెకండ్స్లో నిద్ర వస్తుందంట. అంటే ఇది పవర్ ఆఫ్ రా వారి యొక్క యోగా, ఫిజికల్ యోగా ఉంది, అలాగే వారు డీప్గా మెడిటేషన్ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి ఇంత మంచి నిర్ణయాన్ని తీసుకొని మన దేశానికి ఇన్ని అద్భుతమైనటువంటి అసంభవాల్ని సంభవం చేసి చూపిస్తున్నారు. అంటే ఇంకా ఇంకెవరు కావాలండి మనందరికీ ఎగ్జాంపుల్? ఇంత ఫిజికల్ ఫిట్నెస్, మెంటల్ ఫిట్నెస్ వస్తుంది అంటేనే ప్రాక్టికల్గా మనం చూస్తున్నాము యోగా కారణంగా. కాగా డాక్టర్ శ్వేత గారు అని చెప్పేసి neurologist and spiritual science spirituality and సైన్స్ని ఆమె బేస్ చేసుకొని మాట్లాడతారు. వారేం చెప్పారు అంటే, వాళ్ళది ఒక ల్యాబ్ ఉందంటండి. ఆ ల్యాబ్లో ఈ మనము భ్రమరి చేస్తాం కదా, సో ఒక్కసారి భ్రమరి చేశారంట, ఒక్కసారి అని చేసినందుకు బిఫోర్ చేసిన బ్రెయిన్ రీడింగ్స్ ఒక్కసారి చేసిన బ్రెయిన్ రీడింగ్స్కి మధ్యన హండ్రెడ్ టైమ్స్ రిజల్ట్ ఉంది అని చెప్పారన్నమాట ఆమె. మనము ఎలాగైతే ప్రశాంతమైన నిద్రలో ఉంటే మనకి ఎలాగైతే సంకల్పాలన్నీ ఇలాగ ఉంటాయో, వారు ఈ యొక్క హమ్మింగ్ ఏదైతే భ్రమరి ఏదైతే ఉందో చేసే కంటే ముందు ఇలా ఉన్నాయంట బ్రెయిన్ వేవ్స్ అంతా. ఒక్కసారి చేసిన వెంటనే బ్రెయిన్ వేవ్స్ ఇలా అయిపోయాయంట. అంటే మనకు మన పెద్దలు ముందుగానే మన బ్రెయిన్ని నియంత్రణ చేసుకోవడానికి ఆల్రెడీ ఇంత అద్భుతమైనటువంటి ప్రాణాయామంలో ఒక టెక్నిక్ ఇచ్చారు. అలాగా మన ఎమోషన్స్ని
విశాఖపట్నంలో
బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం చేస్తున్న కార్యక్రమాలు అనేకం ప్రజల చెంతకు వెళ్తున్నాయి. ప్రజలు ఈ కార్యక్రమంలో మిళితమై వారి సందేశాన్ని వారు ఏ విధంగా అయితే మెసేజ్ ఇస్తున్నారో ఆ మెసేజ్లో ఉన్న సారాంశాన్ని గ్రహించి బెనిఫిట్స్ పొందుతున్నారన్న విషయం మన మిత్రులందరికీ, జర్నలిస్ట్ సోదరులందరికీ తెలుసు. సామాజిక సేవ, ఆధ్యాత్మిక సేవ ఈ రెండు కలిపి మిళితం చేసి ప్రజల దగ్గరికి వెళ్తున్నారు కాబట్టి బ్రహ్మకుమారిస్కి ఎక్కడికి వెళ్ళినా సరే స్వాగతం పలుకుతున్నారు. గతంలో కూడా యోగా అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఇదే వేదిక మీద రమక్కయ్య గారు వాళ్ళ టీం అంతా కూడా, సత్యవతి అక్కయ్య గారు కానీ శివలీల అక్కయ్య గారు వీళ్ళందరూ కలిసి లాస్ట్ ఇయర్ కూడా మనం చేసిన కార్యక్రమం మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. విధిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించటంలో బ్రహ్మకుమారీస్ ఎప్పుడు ముందే ఉంటున్నారు. వారికి మా జర్నలిస్టులందరినీ గుర్తు చేసుకుంటూ ప్రతి కార్యక్రమం జర్నలిస్టులను ఇన్వాల్వ్ చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు జరిగే కార్యక్రమం యోగాంధ్ర కార్యక్రమం తప్పక విజయవంతం అవుతుంది. ఎందుకంటే విశాఖపట్నం ఎటువంటి కార్యక్రమం చేసినా సరే సక్సెస్ అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక చక్కని ప్రదేశాన్ని సెలెక్ట్ చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా చేయండి అని మన మోదీ గారు అంటే కేవలం విశాఖపట్నం సహజ సిద్ధ అందాల నిలయం కాబట్టి ప్రకృతి సౌందర్యం ఆరోగ్యానికి కేర్ ఆఫ్ అడ్రస్గా విశాఖపట్నం నిలుస్తుంది కాబట్టి విశాఖపట్నం సాగర తీరం కరెక్ట్ ప్లేస్ అని చంద్రబాబు నాయుడు గారు ఎంపిక చేసుకోవడం, బ్రహ్మకుమారీస్ కూడా ఈ కార్యక్రమం విజయవంతం కావాలని చెప్పి వారు ప్రార్థనలు చేయటం కూడా మోదీ గారు నిజంగా ఆయన చాలా అదృష్టవంతులు. మోదీ గారు ఏ కార్యక్రమం చేసినా సరే సక్సెస్ అవుతుంది. ప్రపంచం మొత్తం మీద ఇందాక శివలీల అక్కయ్య గారు చెప్పినట్టు రేపు విశాఖపట్నం గురించి మాట్లాడుకుంటారు, విశాఖపట్నంలో జరిగే రికార్డు గురించి చర్చించుకుంటారు. ఇది మనకు కూడా విశాఖపట్నం వాసులుగా విశాఖపట్నంలో నివాసం ఉంటున్న ప్రతి ఒక్కరికి కూడా గర్వకారణం. మన విశాఖపట్నం ప్రపంచ రికార్డు రేపు నెలకొల్పుతున్నందుకు ముందుగా చంద్రబాబు నాయుడు గారికి, వాళ్ళ టీంకి, అలాగే మోదీ గారు వాళ్ళ టీంకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, దీని వెనక అనేక మంది కృషి చేస్తున్నారు, కష్టపడుతున్నారు.
వారందరూ కూడా నిజంగా ధన్యజీవులు. విశాఖపట్నానికి చెందినటువంటి ఆఫీసర్లు కానీ, పోలీస్ అధికారులు కానీ, పొలిటీషియన్స్ కానీ, యూత్, ముఖ్యంగా స్టూడెంట్సు, స్వచ్ఛంద సేవా సంస్థలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయ్యి, మీడియా కూడా ఈ రికార్డుని ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలియజేయడం కోసం మీడియా కూడా కీలక పాత్ర పోషిస్తుంది. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు బ్రహ్మకుమారి అక్కయ్యమ్మ, మా రమాకే గారికి, అలాగే శ్రీనుబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
అంటే ఇలా పెట్టండి ఫోటోకి, ఇది బాగా వస్తుంది.
Reverse, reverse. One, two, three.
బాగుంటది ఫోటోకి.
నెమ్మదిగా లెగుస్తారు. దీన్ని హస్తపాదాసనం అంటారు. దీనివల్ల ఏంటంటే బా బాణ పొట్ట అంటే పొట్ట లావుకున్న వాళ్ళకి పొట్ట తగ్గుతుంది. మరొకసారి చేస్తాను చూడండి. పాదహస్తాసనం అంటే పాదాలు హస్తాలు.